గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత దీక్షారోక్ష నరసింహ విస్తృత విస్తృత కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరావకరణ సింహ శాశ్వత శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
Hi viewers, welcome to Click For Explore YouTube channel. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే వారంలో ఒక్కరోజు అంటే శనివారం మాత్రమే దర్శనమిచ్చే ఆలయాన్ని దర్శించుకుందాము. మా సింగరాయకొండ నుంచి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో కొలువు తీరి ఉన్న malakonda పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని ఆలయ చరిత్ర కూడా తెలుసుకుందాము. ఇంతకు ముందు ప్రకాశం జిల్లా కింద ఉండేది, ఇప్పుడు నెల్లూరు జిల్లా కిందకు వచ్చేసింది అనమాట. వలేటివారిపాలెం మండలంలో malakonda కొలువు తీరి ఉన్నది. ఇప్పుడు మనం మాలకొండకి చేరుకున్నాము. ఇక్కడ మనకి ఆర్చ్ కనిపిస్తుంది కదా, అది ముఖద్వారము కొండ మీదకి వెళ్ళడానికి కోసం అన్నమాట. ఈ ఘాట్ రోడ్ లో వెళ్ళాలి అంటే ఈ ముఖద్వారం నుండి మాత్రమే వెళ్ళగలము. ఇక్కడ టోల్ గేట్ కూడా పెట్టేశారు. ఇక కొండ మీదకి వెళ్ళడానికి ఘాట్ రోడ్ తో పాటు మెట్ల దారి సౌకర్యం కూడా ఉంది, అది కూడా చూడండి. ఇలా స్ట్రైట్ గా ముందుకు వచ్చేస్తే మనకి మెట్ల దారి ఉంటుంది. ఫుల్ గా జనాలు ఉంటారు. శనివారం మాత్రమే తీసి ఉంటుంది కాబట్టి సొంత వెహికల్స్ వేసుకొని వచ్చే వాళ్ళు ఉంటారు. ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందన్నమాట, ఈజీగా ఉంటుంది. బాగా శనివారం కలకలలాడిపోతూ ఉంటుంది గుడి కూడా. అక్కడ ముఖద్వారం కనిపిస్తుంది కదా మనకి, ఆ ముఖద్వారం నుంచి మెట్ల దారి స్టార్ట్ అయిపోతుంది అనమాట. మొక్కులు మొక్కున్న వాళ్ళు మెట్ల పూజ చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. అండ్ పూజా సామాగ్రి అమ్మే స్టాల్స్ ఉంటాయి, బొమ్మల కొట్లు ఉంటాయి, అలాగే టిఫిన్ షాప్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయన్నమాట. శనివారం మాత్రమే తెరిచి ఉంటుంది. రావాలి అనుకున్న వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకుని రండి. దూర ప్రాంతం నుండి వచ్చే వారికి, ముందుగా వెళ్లి ఉండాలనుకునే వారికి కొండ కింద రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అక్కడ ఉండి శనివారం రోజు మార్నింగ్ ను కొండ మీదకి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే శనివారం రోజు మాత్రమే కొండ మీదకి అలౌ చేస్తారు. ఘాట్ రోడ్ దగ్గర ఉన్న ముఖద్వారం దగ్గరకు వచ్చేసాము. ఎందుకంటే మేము ఘాట్ రోడ్ లో కొండ ఎక్కాలనుకున్నాము. ఇక్కడ టోల్ గేట్ కూడా పే చేసుకుంటున్నారు. టోల్ గేట్ పే చేసేసిన తర్వాత ముఖద్వారం నుండి కొండ ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడు కొండ ఎక్కుతూ ఈ కొండకి malakonda అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు లక్ష్మీమాత భూలోకంలో విహారయాత్ర కోసం రావాలనుకున్నప్పుడు మహావిష్ణువు తన మెడలోని పూలమాలతో ఒక సుందరమైన ప్రదేశాన్ని సృష్టించమని అడుగుతారు. అప్పుడు తన మెడలోని పూలమాల ఆ ప్రదేశంగా నేనే మారతానని మారిపోతుందన్నమాట. అందుకోసమే ఈ కొండకి malakonda అనే పేరు వచ్చేసింది. పూలమాల స్వతహాగా ఏర్పడిన కొండ కాబట్టి దీనినే malakonda అంటారు. ఇప్పుడు మనం స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారు అనే చరిత్రను కూడా తెలుసుకుందాము. పూర్వము అగస్త్య మహాముని చాలా కాలం ఈ కొండ మీద తపస్సు చేశారట. అలా చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఎర్రని కాంతులతో, ఎర్రని వస్త్రాలతో జ్వాల రూపంలో నరసింహుని అవతారంలో స్వామివారు దర్శనమివ్వగా అప్పుడు అగస్త్య మహాముని స్వామివారిని లక్ష్మీ సమేతంగా జ్వాలా నరసింహస్వామిగా కొలువు తీరి ఉండమని కోరుకున్నారు. అంతేకాకుండా దేవతలు, మునిగణాలు, మానవులు కూడా నిన్ను దర్శించుకునే విధంగా ఉండండి. అందులో వారంలో కొద్ది కాలం మాత్రమే మానవులకి, ఎక్కువ కాలం దేవతలకి మునిగణాలకి దర్శన భాగ్యం కల్పించండి అని అగస్త్య మహాముని జ్వాలా నరసింహస్వామితో వేడుకున్నారట. అలా దేవతలు మునిగణాలందరూ కూడా స్వామివారిని నిత్యం దర్శించుకుంటూ ఉండేవారు. అప్పట్లో భూభాగాన్ని పరిపాలించే రాజుగారికి కొండ మీద స్వామివారు కొలువు తీరి ఉన్న విషయం తెలుసుకుని కింద నుంచి కొండ మీదకి నడుచుకుంటా వెళ్లి అక్కడ స్వామివారిని దర్శించుకున్నారు. కానీ మానవుల నియమం ప్రకారం అక్కడ అర్చకుల వారు లేకపోవడంతో దిగులు చెంది ఆహారాన్ని స్వీకరించడం మానేశారు. ఈ విషయాన్ని స్వామివారు గమనించి అర్చకుల వారిని నియమించమని బ్రహ్మదేవునితో చెప్పారట. అప్పుడు బ్రహ్మదేవుడు మానవుల నియమం ప్రకారం అన్ని శాస్త్రాలు తెలిసిన నరసింహాచార్యులనే ఆ వ్యక్తిని అర్చకులుగా నియమించి వారంలో ఒక రోజైన శనివారం మాత్రమే మానవులకు దర్శన భాగ్యం కలిగించారు. మిగిలిన ఆరు రోజులు దేవతలు మునిగణాలు దర్శించుకునేలాగా నియమం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం కొండ మీదకి వచ్చేసాము. కొండ మీద అన్ని కూడా చాలా వింతలు విశేషాలు ఉన్నాయి. అన్ని తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. కొండ శిఖరం వరకు అమ్మవారు ఎందుకు వెళ్లారు అనే చరిత్ర కూడా ఉంది, అది తర్వాత తెలుసుకుందాం. ఈలోపు కొండ మీద ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. స్వామివారి పేరుతో కళ్యాణ మండపం ఉంది, అక్కడ కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మొక్కులు మొక్కుకొని పొంగళ్ళు పెట్టుకోవాలి అనుకునే వారి కోసం ఒక పెద్ద వంటశాల కూడా కట్టించేశారనమాట. దాదాపుగా ఒకేసారి ఒక యాభై వంద మంది వరకు కూడా పొంగళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామంటే కేశఖండనశాల దగ్గరకు వచ్చేసాము. స్వామివారికి మొక్కిన మొక్కులు తీర్చుకోవడం కోసం తలనీలాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు, కత్తెరలు ఇచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయ తీపించాలి అనుకునే వారు కూడా ఉంటారు. వారందరికీ కూడా ఇక్కడ కేశఖండనశాలలో కేశఖండన చేపించుకుంటూ ఉంటారనమాట. అలాగే ఈ కేశఖండనకి వెనక సైడుగా మనకి స్నానపు గదులు కూడా ఉన్నాయి. స్నానపు గదులకి పక్కనే కోనేరు ఉంటుంది. అలా మెట్లు దిగి వెళ్ళగానే కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వింతల్లో మరొక వింత ఈ కోనేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద కొండరాలకి మధ్యలో ఈ కోనేరు ఉంటుంది. నీరు ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటాయి, ఎప్పుడు ఎండిపోదు. ఈ నీళ్లు ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి తెలియదు అంటుంటారు కూడా. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ కోనేరులో స్నానం ఆచరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ కోనేరు చూడటానికి ఎలా ఉంటుందంటే స్వామివారి నామంలా ఉంటుంది. అంటే యూ షేప్ లో ఉంటుందన్నమాట. మీరు చూసేయండి కోనేరుని. ఇక్కడ కొండ మీద గోశాల ఉంది. అలాగే కొండ కింద కూడా చాలా పెద్ద గోశాల ఉందన్నమాట. ఆవు చాలా పవిత్రమైంది. అలాగే ఇక్కడ బోర్డు మీద ఆవు యొక్క విశిష్టత గురించి రాసున్నారు. సకల దేవతా స్వరూపిణి గోమాత. ఆమెను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యం ఉంటుంది. అలాగే సర్వవ్యాధి నివారణి కూడా. మరి ఆమెను తాకడం వల్ల ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. మరి గోమాతని పూజించండి. ఇక్కడ ఫ్లోర్ మీద రెడ్ కార్పెట్ కూడా వేసేసారు. ఎందుకంటే వచ్చిన భక్తులకి కాళ్ళు కాలకుండా ఉండడం కోసం ఫ్లోర్ మీద రెడ్ కార్పెట్ వేశారు. అండ్ కోతులు కూడా ఎక్కువ ఉంటాయి. అండ్ ప్రతి చోట కొండలు ఉంటాయి. ప్రతి కొండ మీద నామంతో శంకు చక్రాలతో పెయింట్ చేసి ఉందన్నమాట. అండ్ ఇక్కడ చాలా గుళ్ళున్నాయి. ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. ఈ గుడి దగ్గరికి వెళ్ళాము. ఏంటి ఇక్కడ ఏ దేవుడు అంటే నరసింహస్వామి అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ కూడా నమస్కరించుకున్నాం. ఇక్కడ మనకి చాలా స్టాల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి దేవుడికి తీసుకెళ్లాల్సిన సామాన్లు అన్ని అమ్ముతూ ఉంటారనమాట. పూలమాలలు, టెంకాయలు అన్ని కూడా ఉన్నాయి. టిఫిన్ షాప్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ పెద్ద కొండ కనిపిస్తుంది కదా, స్వామివారి నామంతో ఆ కొండ కింద ట్యాప్ లైన్ ఉందన్నమాట. దర్శనానికి వెళ్లే ముందు కాలు కడుక్కొని వెళ్లే వాళ్ళ కోసం. అండ్ ఇక్కడ మనకి స్వామివారి అలంకార మండపం చూస్తున్నాం అనమాట. ఈ అలంకార మండపంకి వెనక వైపే మనకి ఇక్కడ షెడ్ వేసింది కదా, దానిలో నుంచి మనం దర్శనంకి వెళ్తూ ఉంటారన్నమాట జనాలందరూ కూడా. అలా స్ట్రైట్ గా ముందుకు వెళ్తే వంద రూపాయల దర్శనం లైన్ స్టార్ట్ అవుతుంది. అలా లెఫ్ట్ తీసుకోగానే మనకి ఉచిత దర్శనంకి దారి అనమాట. ఇప్పుడు మేము ఉచిత దర్శనంకి వెళ్తున్నాము. ఇంతకు ముందు ఇక్కడ కళ్యాణ మండపం, ఇప్పుడు దాన్ని క్యూ లైన్ చేసేసారనమాట. ఎందుకంటే ఫ్రంట్ లో కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. మేము ఉచిత దర్శనంకి వెళ్తున్నాం కదా, క్యూ లైన్ లో చూస్తున్నారు కదా. ఇక్కడ సాటర్డే చాలా జనాలు వస్తారు. ఎందుకంటే ఓన్లీ సాటర్డే మాత్రమే దర్శనం ఉంటుంది. అది కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకే ఉంటుంది. సిక్స్ తర్వాత టెంపుల్ ఓపెన్ చేసి ఉండదన్నమాట. చూసారా, జనాలందరూ కూడా గోవింద నామస్మరణలతో స్వామివారిని దర్శించడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. స్వామివారిని దర్శించుకుని అలా బయటికి రాగానే మనకి ఇక్కడ శివాలయం కూడా దర్శనమిస్తుంది. శివకేశవులు ఇద్దరు కూడా ఒక్కటే అన్న భావన కనిపిస్తుంది అనమాట. చాలా పాతకాలపు కట్టడాలతో నిర్మించి ఉంటుంది. మన కొండ మీద చాలా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. అండ్ చాలా చల్లని ప్రదేశము. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, రెండు కొండల మీద ఒక పెద్ద కొండ ఉంది. దానికి మధ్యలో మెట్ల దారి ఉంది, ఒక గుహలో నుంచి వస్తున్నట్లు. అలా పైకి రాగానే మనకి ఇక్కడ ఇంకొక వింత కూడా కనిపిస్తుంది. అదేంటి అంటే గొడుగు కొండ అంటారు, లేదు అంటే గోవర్ధనగిరి అంటూ ఉంటారనమాట. ఇక్కడ పొంగళ్ళు పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఎంట్రన్స్ లో వంటశాల నిర్మించారు పొంగళ్ళు పెట్టడం కోసం. అలాగే ఇక్కడ కూడా పెడుతూ ఉంటారనమాట. చిన్న కొండ మీద చాలా పెద్ద కొండ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఉన్న వింతల్లో ఇది కూడా ఒకటనమాట. ఈ గోవర్ధనగిరి దగ్గర మొక్కులు మొక్కున్న వాళ్ళు అవి తీరిన తర్వాత పొంగళ్ళు పెట్టుకోవడం ఆనవాయితీ అంట. ఇప్పుడు మనం అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్దాము. ఇక్కడ అమ్మవారి ఆలయానికి దారి అనే బోర్డు కూడా పెట్టేశారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారి ఆలయంకి వెళ్ళడానికి మెట్ల దారి ఒకటి ఉంటుంది, దిగడానికి ఇంకొక దారి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం అమ్మవారు కొండ దగ్గర నుంచి శిఖరం వరకు ఎందుకు వెళ్లారు అనే చరిత్రను కూడా తెలుసుకుందాము. ఒకప్పుడు స్వామివారు అమ్మవారు ఇద్దరు కూర్చొని మాట్లాడుతుండగా అమ్మవారు స్వామివారి మీద అలిగి కోపంతో కొండ మీద నుంచి శిఖరం వరకు ఆగకుండా వెళ్ళిపోతుందంట. ఆ టైంలో ఒక పెద్ద కొండ అమ్మవారికి అడ్డుగా రాగానే ఆమె కోపానికి ఆ కొండ రెండుగా చీలి దారినిచ్చిందంట. దారినివ్వగానే ఆమె వెళ్ళి అక్కడ కొండ మీద కూర్చుని ఉంటే అప్పుడు స్వామివారు కూడా వెళ్ళి అమ్మవారిని ఆయన తొడ మీద కూర్చోబెట్టుకుని బుజ్జగించి ఆమె నలకలు తీర్చారట. ఆమె వెళ్లే మార్గంలో ఏర్పడిన ఈ మార్గం చాలా సన్నగా ఉంటుందన్నమాట. ఎంత లావుగా ఉన్నవారైనా సరే ఈజీగా ఎక్కేస్తారు. కానీ చూడటానికి ఏమో పడతారా అనిపించింది, కానీ పట్టడం మాత్రం సులువుగానే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా చల్లగా కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకాలు చీరలు పెట్టడం కోసము అమ్ముతూ ఉంటారనమాట. అమ్మవారికి పసుపు కుంకం చీర సమర్పించుకుంటూ ఉంటారు, అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ మనం లక్ష్మీ సమేత నరసింహస్వామి వారిని దర్శించుకుంటాం అనమాట. కొండ శిఖరం నుంచి కొండ కింద వరకు వ్యూ ఒకసారి చూడండి. అక్కడ ముఖద్వారం కనిపిస్తుంది కదా, అది ఘాట్ రోడ్ లో ఎంట్రన్స్ లో ఉండే ముఖద్వారం. అలా పైకి వస్తే మనకి ఇక్కడ పైకి రాగానే కనిపించే ముఖద్వారము. ఇంక ఇక్కడికి మనం అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చేసాం అనమాట. చాలా బాగుంది వ్యూ కూడా అండ్ చల్లగా ఉంది. ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ముందుగా రావాలి అనుకున్న వాళ్ళకి కొండ కింద రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అక్కడ యూ షేప్ లో కనిపిస్తుంది కదా, అవన్నీ కూడా రూమ్స్ అన్నమాట. దాని ఎదురుగానే పెద్ద గోశాల కూడా ఉందన్నమాట. ఖచ్చితంగా విజిట్ చేయండి, ప్లాన్ చేసుకోండి. అలా అమ్మవారి ఆలయం దగ్గర నుంచి కిందకి దిగేటప్పుడు ఇక్కడ ఒక పెద్ద వృక్షం కనిపిస్తుంది కదా, దీన్ని రావి చెట్టు అంటారు. ఇక్కడ మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు, పిల్లల కోసం ఉయ్యాలలు కూడా కడుతూ ఉంటారు. దీన్నే సంతాన వృక్షం అని కూడా అంటూ ఉంటారట. ఇప్పుడు మనం అమ్మవారి ఆలయం నుంచి మెట్లు దిగే మార్గంలో వెళ్తున్నాము. అటువైపు లైన్ కనిపిస్తుంది కదా, అది ఎక్కే మార్గం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఇంకొక ఆలయం కూడా కనిపిస్తుంది, శివపార్వతుల ఆలయం. అది ఈ రూట్ లో వెళ్తే డౌన్ కి వెళ్ళాలి, అక్కడ మనకి శివపార్వతుల ఆలయం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కోలాట కార్యక్రమం కూడా జరుగుతుంది, ఒకసారి మీరు చూసేయండి. కొండ మీద హోమాలు ఈ ప్రదేశంలో చేస్తుంటారు, అది హోమం జరిగే ప్రదేశం అన్నమాట. అలాగే కొండ మీద ఉచిత వైద్య శిబిరం కూడా ఉన్నది. అలాగే నడవలేని వారి కోసం చిన్నపిల్లలున్నా పెద్దవారైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఉంటే ఇట్లాంటి బ్యాటరీ వెహికల్స్ ఉంది, ఈ వెహికల్లో తిప్పుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రసాదం కూడా అమ్మే ప్రదేశం దగ్గరకు వచ్చేసాము. లడ్డు ఉంటుంది, అలాగే స్వామివారి చరిత్ర బుక్ కూడా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడ అన్నదానం జరుగుతుంది ప్రతి శనివారం కూడా. ప్రతి ఒక్కరూ వచ్చిన వారు ఇక్కడ భోజనం చేయొచ్చు అనమాట. చాలా నీట్ గా ఉంది. ఇంకొకటి నాకు ఇక్కడ వింతగా అనిపించింది, ఫ్యాన్ చూసారా ఎంత పెద్దగా ఉందో, విష్ణు చక్రం లాగా. అది ఒకటిలో తిరిగితేనే అంత ఫాస్ట్ గా తిరుగుతుంది, చాలా గాలి వస్తుంది. ఇంకా రెండు మూడులో తిరిగితే ఎంత ఉంటుందో. అండ్ చాలా నీట్ గా సర్వీస్ చేస్తున్నారు, బ్లౌజెస్ వేసుకొని హెయిర్ క్యాప్స్ వేసుకొని చాలా బాగుంది సర్వీస్ కూడా. Thank you so much. And ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా టెంపుల్స్ అలా వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అలాంటివి కొనుక్కుంటూ ఉంటాము. అలాగే మేము కూడా గాజులు కొనుక్కున్నాం. గాజులు కొనుక్కొని లగేజ్ పెట్టేశాం కదా, ఆ లగేజ్ అంతా కూడా ఆ లగేజ్ స్టాల్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ మనకి భూచక్రగడ్డ, ఇది అందరికీ తెలిసిన విషయమే. భూచక్రగడ్డ తినడం వల్ల ఒంట్లో ఉన్న వేడి తొలగిపోతుంది అనమాట. అది కొనేసుకొని మనం ఇంకా ఇంటికి రిటర్న్ బయలుదేరామన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తప్పకుండా మాలకొండని ప్లాన్ చేసుకోండి, తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.